Audio Jungle.
సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ.
And to grace this occasion. I want all of you to clap your hands and thank all the dignitaries for making their time and coming here. Coming to my speech today. For everyone, for everyone, it might be a school. For my chairman sir, Sri Netaji Subbareddy sir, this is not only a school where we teach academics, this is a place where we teach ideology. Siddhantam, the ideology from Netaji, the ideology from Netaji. Each day, sir taking the inspiration from the greatest freedom fighter India have ever witnessed, Sri Netaji Subhash Chandra Bose. Sir started this institute and taking that ideology, sir wants to spread this into the children. With the same spirit, sir running this school from last thirty-five years. Five years back, I attended the annual day function. The same spirit again after five years, the same spirit. Five years back, the chief guests who attended that program, they said, it's not that easy to run an institute for thirty years.
పదహారు వేల మంది స్టూడెంట్స్ కృష్ణ చైతన్య విద్యా సంస్థలు ఉన్నారు. అలాగే రెడ్ క్రాస్లో మనకు తెలిసి మన కోవిడ్ టైంలో అద్భుతంగా సేవలు అందించిన సందర్భంగా ఆయన ఎంతనో he role model for all. మా అందరికీ కూడా ఒక రోల్ మోడల్, సక్సెస్ఫుల్ మ్యాన్. అలాగే ఎమ్మెల్సీ కావడం కానీ, అలాగే వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిగా చేశారు. రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే, మినిస్టర్ కూడా అవుతారని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి అలాంటి వ్యక్తి మనకి ఈరోజు గెస్ట్కి వచ్చి మమ్మల్ని బ్లెస్ చేయడం చాలా మంచి పరిణామంగా భావిస్తున్నాను.
అందరూ ఒకసారి బిగ్ హ్యాండ్స్. అందరూ పిల్లలు పెద్దలు అందరూ క్లాప్స్ కొట్టాల్సిందిగా కోరుతున్నాం. Okay, next Ramanareddy, state vice president Ramanareddy. Bhaskar Reddy, Subram Krishnarao garu, Srinivasulu Sharada school. నేను చదువుతున్నాను sir. Srinivas Sharada school correspondent, దాదాపు ముప్పై యాభై సంవత్సరాలు స్కూల్లో సర్వీస్ చేసి మేము ముప్పై ఐదు ఎక్కువ అనుకుంటే ఫిఫ్టీ ఇయర్స్ సార్ చేయడం జరిగింది. ఏదో ఇంకా నా బాధ్యతలు కూడా తన మీద వేసుకొని నాకు కాస్త తగ్గించి ఇప్పుడు వచ్చే యూత్ జన
పాఠశాలలకి జిల్లాలో స్ఫూర్తిగా నిలిచారు. ముఖ్యంగా మా అపస్మా పాఠశాలకి ఈరోజు మాకు పెద్ద దిక్కుగా శ్రీ సుబ్బారెడ్డి గారు ఉన్నారు. చాలామంది కరస్పాండెంట్స్ కేవలం వాళ్ళ స్కూలే చూసుకుంటుంటారు, కానీ సుబ్బారెడ్డి గారు తన స్కూల్ చూసుకుంటూ జిల్లాలో ఉండేటువంటి అన్ని పాఠశాలల యొక్క యోగక్షేమాలు చూడటం అనేది చాలా అరుదైన విషయం. ఆ ప్రయత్నాన్ని చేస్తున్న సుబ్బారెడ్డి గారికి ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులతో మనం అందరం కూడా అభినందనలు తెలియజేస్తాం. ఎందుకనంటే ఈ రోజున నా పని నేను చేసుకుంటే చాలనే కాకుండా జిల్లాలో ఉన్న అన్ని స్కూల్స్ బాగుండాలి, అన్ని స్కూల్స్లో స్టాండర్డ్స్ బాగుండాలి, ప్రైవేట్ పాఠశాలలు చాలా అత్యున్నత స్థాయిలో ఉండాలని చెప్పి సుబ్బారెడ్డి గారు ఈ సంవత్సరం ప్రతి సెకండ్ సాటర్డే మా అపస్మా గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ఉపాధ్యాయులకి ఒక్కొక్క సబ్జెక్టు మీద ఐదు నెలల నుంచి ట్రైనింగ్ ఇస్తున్నారు. ఆ భోజనాల కార్యక్రమాన్ని ఆయనే పెట్టుకుంటూ కోర్స్ చేస్తూ మా యొక్క ఉపాధ్యాయులకి మంచి ఫ్యాకల్టీ ద్వారా శిక్షణ ఇవ్వడం అనేది రాష్ట్రంలోనే ఎక్కడా జరగలేదు. ఒక్క మా నెల్లూరు జిల్లాలోనే శ్రీ నేతాజీ సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది.
ఈ యొక్క విద్యా సంస్థల్లో భాగమై విద్యార్థులకు ఆరోగ్యపరంగా రకరకాలైనటువంటి మెలకువలను తీసుకుంటూ ఈ విద్యా సంస్థలను ముందుకు నడపడం జరుగుతున్నందుకు అపస్మా తరపున వారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఈ పాఠశాలలు ఇదే విధంగా అభివృద్ధి చెందాలని మీరు ఈ యొక్క
సుమారుగా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నేతాజీ స్కూల్ రన్ అవుతుందంటే ఆల్మోస్ట్ మేము నేను ఎయిత్ క్లాస్ చదివేటప్పుడు బహుశా ఈ స్కూల్ ప్రారంభమైనట్లుంది. సో ఇంత సుదీర్ఘకాలం పాటు ఒక మంచి ఇన్స్టిట్యూషన్గా ఈ రోజుకి కూడా నేతాజీ స్కూల్ అంటే ఒక క్రెడిబిలిటీ ఉండే స్కూల్గా ఈరోజు రన్ అవుతూ ఉంది అంటే ఎంత కమిటెడ్గా సుబ్బారెడ్డి సార్ మొదటి నుంచి కూడా స్కూల్ని రన్ చేస్తున్నాడో అర్థం చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఇన్ని అంటే ఒక ఒక జనరేషన్ కంప్లీట్ అయిపోయింది, రెండో జనరేషన్ కూడా కంప్లీట్ అయిపోయి వాళ్ళ మనవాళ్ళు కూడా ఇక్కడ చదివించే పరిస్థితి అయితే ఇప్పుడు ఉండుంటుంది. ముప్పై ఐదు సంవత్సరాలు అంటే ఆల్మోస్ట్ ఇక్కడ చదువుకున్న వాళ్ళ పిల్లలు కూడా చదువుకొని వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడ చదువుకునే రోజులు కూడా దగ్గరికే వచ్చి ఉంటాయి. మరి ఇంతటి చరిత్ర ఈ స్కూల్కి ఉంది. ఇంకొక ముప్పై ఐదు సంవత్సరాలు కూడా ఈ స్కూల్ చక్కగా జరగగలదు. అట్లాంటి ఒక మంచి మనసు సుబ్బారెడ్డి సార్ది కానీ వేదవతి మేడంది కానీ, సో అట్లాంటి వాళ్ళు మంచి స్కూల్లో మీరు చదివిస్తున్నందుకు సంతోషపడుతున్నాము. ఇక్కడ ఒక చిన్న విషయం అయితే చెప్తాను. ఎవరైనా ఒక స్కూల్స్ రన్ చేసుకునేటప్పుడు కొంతమంది ఏమనుకుంటారంటే నా స్కూల్ బాగుండాలా అనుకుంటారు, కొంతమంది నా స్కూల్ మాత్రమే బాగుండాలా మిగతా ఏవి కూడా బాగుండకూడదు అనుకుంటారు, ఇంకొంతమంది నా స్కూల్ బాగుండాలి అందరూ కూడా బాగుండాలా అని కోరుకుంటారు. అందులో భాగంగా సుబ్బారెడ్డి సార్ ఎప్పుడూ కూడా ఇక్కడ ఇంతమంది కరస్పాండెంట్స్ ఉన్నారంటే, స్కూల్ కరస్పాండెంట్స్ ఉన్నారంటే ఆయన అందరినీ కూడా ఎంత ప్రోత్సహించినాడు అన్నది మీ అందరికీ అర్థమవుతుంది. జనరల్గా అలా అందరూ కూడా అటెండ్ కారు. మరి ఆయన ఎప్పుడు కూడా మొదటి నుంచి కూడా మన స్కూల్ బాగుండాలి, అందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తి. ఈ మధ్య కొన్ని కార్పొరేట్ స్కూల్స్ వచ్చినాయి. వాళ్ళ కోరిక ఏంటంటే వాళ్ళు బాగుండాలని కోరుకోవచ్చు, వాళ్ళు మాత్రమే బాగుండాలి, ఇంకెవరు కూడా బాగుండకూడదు అనే ఒక నీచమైనటువంటి సంస్కృతి ఉంటుంది. ఇంకొక విషయం కూడా అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎప్పుడు కూడా కన్న తల్లి బిడ్డలను చూస్తే బాగానే ఉంటుంది. ఆమె ఎంత పెద్ద అయినా కూడా పనోళ్ళ దగ్గర, ఆయాల దగ్గర పిల్లల్ని పెంచితే ఎక్కడ కూడా ఆ పిల్లలు ప్రయోజకులు కాలేరు. అట్లా కార్పొరేట్ స్కూల్స్ అన్నీ కూడా ఎవరో ఒకరు మేనేజ్మెంట్ మీద వదిలేసేయడం, వాళ్ళు దయా దాక్షిణ్యాలు లేకుండా పిల్లల్ని కంట్రోల్ లేకుండా పెంచడం, దానివల్ల చాలా వరకు ఈ మధ్య కార్పొరేట్ స్కూల్స్లో చదివిన పిల్లలందరూ కూడా సరైన మార్గం లేక, సక్రమమైన పద్ధతుల్లో లేక చెడిపోవడం కూడా మనం గమనిస్తూ ఉన్నాం. అలా కాకుండా ఇలాంటి దగ్గరుండి చూసుకునే స్కూల్స్లో ఉండే పిల్లలు ఒక మంచి భవిష్యత్తును పొందుతూ ఉన్నారు. ప్రధానంగా సుబ్బారెడ్డి సార్ కానీ, మేడం కానీ, వాళ్ళ అబ్బాయిలు కానీ, వాళ్ళ అమ్మాయి కానీ అందరూ కూడా ఈ స్కూల్స్లో పిల్లల్ని వాళ్ళ సొంత పిల్లల్లాగా చూసుకొని ఆ స్కూల్ని రన్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి దగ్గరలో పిల్లల్లో ఒక సం ఒక మంచి సంస్కృతి ఉంటుంది, ఒక సంప్రదాయం ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. సో అలా ఈ పిల్లలందరూ కూడా భవిష్యత్తులో మంచి స్థాయికి కూడా ఎదుగుతూ ఉండడం మనం గమనిస్తూ ఉంటాము. సో అట్లాంటి మంచి స్కూల్ నేతాజీ స్కూల్ని మీరు ఎంచుకున్నందుకు ఈ స్కూల్ కూడా ఎక్కువ కాలం ఇంకా కొన్ని సంవత్సరాల పాటు ఇంకా మంచి మరింత ఉన్నత స్థితిలో ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు ఎమ్మెల్సీనైనా కూడా మొట్టమొదటిగా ఒక టీచర్గానే నా కెరీర్ ప్రారంభించాను. టీచర్ అంటే లెక్చరర్గా. ఎప్పటికి కూడా నాకు లెక్చరర్గా ఉండడమే ఇష్టం. ఇలా కరస్పాండెంట్స్ అందరితో కూడా కలిసి ఉండడమే ఇష్టపడతాను, ఒక పొలిటీషియన్ అనేదానికంటే కూడా. సో ఇట్లా నేను స్కూల్ కార్యక్రమాలంటే ఖచ్చితంగా అటెండ్ అవుతాను. ఇకపోతే పేరెంట్స్ అందరికీ కూడా నేను ఒక చిన్న సలహా చెప్తా ఉన్నాను. మనమందరం కూడా అంటే నా స్థాయి, మీరు నా పేరెంట్స్ కూడా నాకంటే చిన్నాళ్ళే ఉంటారు, కానీ మనమంతా కూడా కష్టపడి చదువుకున్నాము. టీచర్ ఒక దెబ్బ కొట్టినా కూడా ఓర్చుకున్నాము. ఎక్కడైనా ఎవరైనా ఒక మాట అంటే కూడా మనం ఓర్చుకొని ఆ కష్టాలన్నింటినీ పడ్డాం కాబట్టి ఈరోజు భవిష్యత్ జీవితంలో కూడా మనకి ఎక్కడైనా ఇబ్బందులు వస్తే కూడా ఎదుర్కొంటా ఉన్నాము, ఎదుగుతూ ఉన్నాము. కానీ ఇప్పుడు మన పిల్లలు మాత్రం మనం అలా పెంచట్లేదు. ఎవరు ఏమీ అనకూడదు, టీచర్స్ కూడా ఏమీ అనకూడదు అని వాళ్ళని అతి గారాబంగా పెంచడం వల్ల చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉన్నారు తల్లిదండ్రులు.
ప్రారంభం నుంచే ఫస్ట్ వార్డెన్గా, తర్వాత టీచర్గా, తర్వాత ఒక వింగుకు తెలుగు మీడియం స్కూల్కు ప్రిన్సిపాల్గా సుదీర్ఘమైన సేవలు అందించి మరి తర్వాత పిల్లలు పెళ్ళిళ్ళు అయిన తర్వాత బాధ్యతలు ఎక్కువైనాయి కాబట్టి మరి ఇక్కడ స్కూల్లో రిటైర్డ్ అయ్యి ప్రస్తుతం బుచ్చిరెడ్డిపాలెంలో నివాసం ఉంటున్న ప్రసన్న మేడం గారి వేదిక మీద రావాల్సిందిగా వారిని ఎమ్మెల్సీ గారిని సన్మానం చేయవలసిందిగా కోరుతున్నా. బహుశా ముప్పై సంవత్సరాలు బిఫోర్ మ్యారేజ్, మ్యారేజ్ కూడా మేమే చేసాం ఆ రోజుల్లో. మరి అంత ఎక్కువ అంత టైం ఈ స్కూల్ కోసం, ఈ విద్యార్థుల కోసం సాక్రిఫైస్ చేసిన వ్యక్తిని మనం సన్మానించాలని చెప్పేసి మేము నిర్ణయించుకున్నాం. మరి అంతకాలం వర్క్ చేయడం అంటే అతి తక్కువ పర్సన్సే ఉంటారు. మరి మాతో కలిసిపోయి మా కుటుంబ సభ్యురాలుగా, మా సిస్టర్గా లాగా వర్క్ చేయబట్టి అంతకాలం ఉండగలిగి అప్పుడు ప్రతి పేరెంట్స్ దగ్గర మన్ననలు, ప్రతి స్టూడెంట్స్ కూడా టెన్త్ క్లాస్ వెళ్ళిపోతుంటే ఆమె పట్టుకొని ఏడ్చిపోయిన సందర్భాలు ఎన్నో కోకోలని సందర్భంగా తెలియజేస్తూ మరి వారిని ఎమ్మెల్సీ గారు సన్మానం చేయాల్సిందిగా కోరుతున్న రిమైనింగ్ కరస్పాండెంట్ మిత్రులందరూ కూడా ఉన్నారు. ప్లీజ్ రమణారెడ్డి గారు కూడా, మరి ఆయన లేకపోతే ఏం లేదు కదా, రమణారెడ్డి గారు అండదండతో చేశారు. ప్లీజ్ సన్మానం ఏదో ఒకటి ప్రశ్న.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.